నేను ఒకటి పెట్టుకుంటా.
నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు పూలు?
హెడ్ బాత్ చేయలేదా? నువ్వు హెడ్ బాత్ చేసావా? తలండలేదా?
తల అందలేదు.
ఏడ పెట్టుకోవాలి ఇది? ఎక్కడ పెట్టుకోవాలి?
ఎందుకు అబ్బా నువ్వు గోసే గోసుడికి అన్నీ రాలిపోతున్నాయి.
అవి ఆల్రెడీ నిన్న మొన్న బాగా పూలు పూసినాయి కదా, రెక్కలు ఊడిపోతాయి అవి 2 డేస్లో. పింక్ ఉంది నా శారీ కలర్.
నేను అస్సలు అస్సలు బాగుంది.
లేదు, మీకు స్పెట్స్ ఎక్కడ ఉన్నాయి చెప్పండి.
వెంకటగిరి నా స్పెట్స్ ఎక్కడున్నాయి చూడు కదా టేబుల్ మీద.
ఒకరోజు స్పెట్స్ లేకుండా రావచ్చు కదా.
కళ్ళు కనిపించవు నాకు.
బాబు
ఎవరు రియాక్ట్ అవుతారమ్మా వీళ్ళు విత్ ఇన్ సెకండ్స్ ఆఫ్ టైంలో సార్.
ఓకే అండి, మేమైతే ఇలా రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. నిన్న ఏంటి, నిన్న మీరు చేసింది ముగ్గురు ఆడబిడ్డల సీరియల్ షూటింగ్, నేనే దానికి ప్రొడక్షన్ మొత్తం. నిన్న పొద్దుస్తమానం పని చేసి అలసిపోయాము. కొంచెం లేటుగా లేచాము సండే అని. రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది. జలుబు దగ్గు ఫుల్గా.
సునీతక్క నీకు ఎట్టుంది తెలుసు, ఎవరైనా కాలుస్తారు చూడు చిన్నప్పుడు,
ఇక్కడ కుంకుమ పడక మచ్చ పడిపోయింది, ఇక్కడ కుంకాలు బాగలేదు.
అట్లా అయిపోయింది.
మేము కరెక్ట్గా వన్కి వెళ్తున్నాం ఇప్పుడు.
తినడానికి.
తినేసి.
పువ్వు కింద పడింది కూడా. డేకి పిస్తానా?
డ్రై డ్రై ఫ్రూట్స్ కబాబా?
డ్రై ఫ్రూట్స్ తవ్వా అంటా అండి. కట్లెట్లా ఉంది స్వీట్ కదా.
అదే.
నేను కట్లెట్ ఏమో అనుకున్నా.
నేనేదనుకున్నా.
కట్టెట్లో వాటర్ బదులుగా ఇందులో పాలు వేసారు అంతేనా?
పాలేశారు, కలకండ అలా ఉంది. ఇది ఏ ఊరు?
అందుట్లో ఏం దాలు వాడతారు?
ఇది ఏది స్పెషల్?
అంటే
ఎక్కడ స్పెషల్ అని ఏం లేదా?
అందుట్లో ఏం వాడతారు మీరు?
టమాటాలు మొత్తం
పెసరపప్పేనా?
అది హిందీలో మాట్లాడంటుడు, హిందీలో మాట్లాడు.
తెలుగే, హిందీ రాదు.
తెలుగు అతనే, అతను తెలుగు అతనే
ఇప్పుడు మన తెలుగు వంటకమేనా ఇది?
కాదు సార్.
తెలుగు వంటకమే కానీ కాకపోతే ఏమేమి వాడతారు, ఏమేమి చేస్తారో తెలియదు.
నేను ఎప్పుడు చూడలేదు సార్, ఇది ఫస్ట్ టైం.
అదేదా డ్రై ఫ్రూట్స్ కవా అంట, మరి వినలే ఇంతవరకు.
డ్రై ఫ్రూట్స్ కవ్వా
నేను చెప్తాను, నన్ను ఒక వీడియో చూసాను దీని మీద.
చూసారా మీరు ఆల్రెడీ?
కాకపోతే అది చిన్నపిల్లలు తినిపించారు.
ఓ ఇంకేదో వేసారు. ఓ ఇవి ఇవి అదే దాన్ని ఏదో అంటారు కదా సార్, ఇంకేవో తీసాడు.
ఇంకేమో వేస్తున్నారు, బాదం పప్పు.
బాదం ఇదేనాది? Okay okay.
నువ్వేం వేస్తావమ్మా? ఫ్రైడ్ బాదం, పిస్తా, కిస్మిస్.
సరే కావు అది.
ఏంటమ్మా ఏంటి?
Cherries, cherry. అలంకాలు కావచ్చు, చెర్రీస్ అవి.
తీసుకోండి సార్, తీసుకోండి సార్. టెస్ట్ చేసినా సరే.
అది చేసాం, బాగుంది.
చేసాం, బాగుంది.
అందుకే
ఇప్పుడు ఏమన్నా తీసుకొని వావ్ అనాలా?
తీసుకొని బావనక్కర్లేదు, బాగుంది లుక్ అయితే బాగుంది. ఇంకేమైనా వేసేది ఉన్నాయా? ఓ ఇలా ఇస్తారు అది.
అంతేగా.
మంచిగా స్టైల్గా ఒక దాంట్లో కప్పులు వేయి.
స్లోగా ఇలా పడుతున్నట్టుగా
ఒక మంచి కప్ తీసుకొని స్లోగా స్లోగా.
కౌంటర్ ఇక్కడే
నైస్. ఇక్కడ వేసరికి తెలియట్లేదు చాలా మంది.
మా అన్నను మాకు చెప్పకుండా వెళ్ళి టకటకా వెళ్ళి అక్కడ డ్యాన్స్ అయితే వేస్తుందండి ఫంక్షన్లో. చాలా బాగా డ్యాన్స్ అయితే వేస్తుంది. సో మా వెంచర్లో ఉన్న వాళ్ళే కదండి, యోధాకి అనన్కి అలాగ మంచి ఫ్రెండ్స్ అనమాట. సో అందుకని చెప్పేసి సరదాగా వెళ్ళి డ్యాన్స్ వేస్తుంది.
వెంకట గారి సారథ్యంలో ఇవాళ నేను సమోసా తిన్నాను. ఆయన ఒక స్వీట్ తిన్నాడు, దాని పేరేంటి అడుగుదాం.
నేను ఐస్ క్రీమ్ తిన్నాను.
ఏం పేరు సార్ స్వీట్ పేరు?
అది పడవలో స్వీట్.
రాదు.
అవి బౌల్స్ అలా ఉంటాయి.
ఆనంద్ ఐస్ క్రీమ్ తింటుంది. జలుబు వచ్చిందంటే జలుబు లేదు మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళను అని మాత్రం అనొద్దు.
ఇది రెండు ఐస్ క్రీమ్ అనమాట. రెండు ఐస్ క్రీమ్ కాదు, అది పాట.
ఓ మన పరిస్థితి
ఏంటండి మన కారు ఇది కాదు డాడీ.
మన కారు ఇది కాదా? తెల్లగా కనిపించిందల్లా మన కారు కదా
3 ఇయర్స్ ఆడుతుంది కారు ఏంటో తెలియట్లేదు.
సార్. ఎలా ఆయన చెప్పమనండి, చెప్తారు.
అమ్మా ఎండ కొడుతుంది.
ఆయన చెప్తారు ఈ కారు తీయాలి ఎవరిదో అని.
ఇలా రానా? నమస్కారం. భోజనాలు బాగున్నాయి కదా.